హలో ఎవ్రీవన్, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర విజయదశమి పూజ అయితే మార్నింగ్ చూపించాను కదా. ఇంకా మధ్యాహ్నం మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం చిన్న గ్యాప్ ఇచ్చిందనమాట వర్షం. ఇంకా ఆ టైంలో ఇక్కడికైతే వచ్చాము. ఇంకా వర్షం అయితే గ్యాప్ ఇచ్చింది, గాలి అయితే విపరీతమైన గాలి అయితే వేస్తుంది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక మా అందరికీ ఫేవరెట్ స్పాట్ అనమాట ఈ సాల్ అయితే. ఇక్కడ చక్కగా గాలి అది వేస్తుంది, ఫ్యాన్ అది ఉంటుంది, టేబుల్ ఏదో ఒకటి ఉంటుంది అనమాట ఇందులో. ఇంకా చక్కగా చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇంకా కరివేపాకు చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయంటే అసలు లెక్కలేవన్నమాట, అన్ని ఉన్నాయి. అలా చిన్న గార్డెన్ లాగా ఇక్కడ అంతా చూపించేస్తున్నాను మొక్కలు అవన్నీ కూడా. మళ్ళీ ఇక్కడ కూడా పూజలు అవి అయితే లేవు, మాకు సూతకాలని చెప్పాను కదా. ఇంకా పూజలు అవి అయితే లేవు కానీ వండుకొని తినడం అవైతే మానేం కదా. ఇంకా అలా గారెలు అలానే చికెన్ కర్రీ మటన్ కర్రీ అయితే చేశారు. ఇంకా గారెలు అయితే ఎంత బాగుంటాయి అంటే టేస్ట్ చాలా సాఫ్ట్గా దూదిలా ఉంటాయి అన్నమాట. ఇంకా అలా మధ్యాహ్నం లంచ్ చేసేసి ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయాము. ఇంక ఈవినింగ్ వచ్చాక మా అన్నయ్య అయితే ఈ విధంగా పోలేక నుంచి చికెన్ నూడిల్స్ తీసుకొచ్చాడు. ఇంకా తినేసి నైట్ డిన్నర్ కూడా చేసేసి ఇంకా టీవీలో రోబో సినిమా వస్తే చూసుకుంటూ పడుకుని పోయామన్నమాట అందరూ.